హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్ వెజిటేబుల్ పులావ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వెజిటేబుల్ పులావ్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అలాగే 4 లవంగాలు, అలాగే 2 ఇంచుల చెక్క వేసుకుంటున్నాను. తర్వాత 4 ఇలాచీ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 టీ స్పూన్ల ధనియాలను వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ 2 ఇంచుల అల్లం, అలాగే వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని కొంచెం వాటర్ని వేసుకుని మసాలాని గ్రైండ్ చేసి తీసుకోండి. మసాలాని మరీ స్మూత్గా కాకుండా ఒక మీడియంగా ఉండేలా ఇప్పుడు చూపించే విధానంగా మసాలాని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ క్యారెట్, బీన్స్ కొంచెం వెజిటేబుల్ని కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించే విధానంగా ముందుగానే వెజిటేబుల్ని కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని కట్ చేసుకున్న వెజిటేబుల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కాల్ కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న సైజ్ టమాటోని కూడా కట్ చేసి వేసుకోండి. తర్వాత కస్తూరి మేతి వేసుకుని 1 టీ స్పూన్ వరకు మిక్స్ చేసుకోండి. ఆయిల్లో వెజిటేబుల్ ఒక 50% వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 4 to 5 minutes ఈ విధంగా ఆయిల్లో వెజిటేబుల్ని ఫ్రై చేసేసుకోండి. వెజిటేబుల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకుంటున్నాను. మసాలా వేసిన తర్వాత మరొక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మసాలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. నేను 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. తర్వాత 1.5 గ్లాస్ రైస్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి వేసుకుంటున్నాను. రైస్ ఏం నానబెట్టుకోలేదండి, డైరెక్ట్గా కడిగి వేసేసుకోండి. రైస్ వేసిన తర్వాత రైస్ 1 నిమిషం పాటు ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసేసి 2 విజిల్ రానివ్వండి. 2 విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ప్రెషర్ నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి వెజిటేబుల్ పులావ్. ఈ విధానంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా రెసిపీస్ ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని ఫాలో చేయండి.